హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? సమ్మర్లో మనకి మామిడి పండ్లు చాలా విరివిగా దొరుకుతూ ఉంటాయి కదండి, తక్కువ రేట్లో దొరుకుతుంటాయండి. మ్యాంగోస్ అంటే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారండి. ఇష్టపడిన వాళ్ళంటూ ఉండరు కదండి. మరి పిల్లలకు ఆరోగ్యకరంగా ఈ డెలిషియస్ రెసిపీ చేసి పెట్టి చూడండి, ఇష్టంగా తినేస్తారండి. వాళ్ళకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మరి ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు చూసేద్దామండి. ఒక హాఫ్ కప్పు వరకు సేమియా తీసుకోవాలండి. ఒక మ్యాంగో అయితే మనకి కరెక్ట్గా సరిపోతుందండి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకోండి. ఇందులోకి జీడిపప్పు, బాదం పప్పు యాడ్ చేసుకుని దోరగా వేపుకోవాలండి. చాలా సింపుల్గా ఉంటుందండి రెసిపీ చేయటం కూడా, పిల్లలకైతే చాలా మంచిదండి. ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేయండి. ఈ రెసిపీలో మనం యాడ్ చేసే ప్రతి వస్తువు కూడా హెల్త్కి చాలా మంచివే యాడ్ చేస్తున్నామండి. ఇప్పుడు చక్కగా ఇలా దోరగా వేపుకున్న డ్రై ఫ్రూట్స్ని పక్కన తీసి పెట్టేసుకుని అదే కడాయిలో హాఫ్ కప్పు సేమియా యాడ్ చేసుకుని దోరగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఏమాత్రము మాడకుండా చక్కగా ఇలా కలుపుతూ వేపుకోవాలండి. ఫ్లేమ్ అయితే సిమ్ములో పెట్టుకుని వేపుకోండి. ఈ మామిడి పండ్ల సీజన్లో ఇలా ప్రిపేర్ చేసి పెట్టి చూడండి. టూ డేస్కి ఒక్కసారి అయినా ప్రిపేర్ చేసి పెట్టి చూడండి, హెల్త్కి చాలా మంచిదండి పిల్లలకైతే. చక్కగా ఇలా దోరగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకున్న తర్వాత చిక్కటి పాలు ఒక కప్పు వరకు యాడ్ చేసుకోండి. హాఫ్ కప్పు సేమియాకి ఒక కప్పు పాలు అనేది పడుతుందండి. ఈ పాలు ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నారంటే చాలా బాగుంటుందండి, టేస్ట్తో పాటు హెల్త్కి కూడా మంచిదండి. చక్కగా ఇలా పాలు యాడ్ చేసుకున్న తరువాత ఉండలు కట్టకుండా సేమియాని చక్కగా మిక్స్ చేసుకోవాలండి గరిటెతో. ఫ్లేమ్ అయితే సిమ్ములో పెట్టుకుని చేసుకోండి, చక్కగా ఉడుకుతుందండి. మనకి సేమియా ఉడికేలోపు మిక్సీ జార్ తీసుకుని అందులోకి హాఫ్ కప్ తాటి బెల్లం యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా ఒక హాఫ్ కప్పు వరకు మ్యాంగో పీసెస్ యాడ్ చేసుకోవాలండి. మనకి తాటి బెల్లం ఎక్కడైనా దొరుకుతుందండి, కిరాణా షాపుల్లో కానీ లేదా సూపర్ మార్కెట్లలో కానీ చాలా చక్కగా దొరుకుతూ ఉంటుందండి. తాటి బెల్లం యాడ్ చేయటం వల్ల పిల్లలకి చాలా మంచిదండి. ఇప్పుడు చక్కగా మిక్సీ పట్టేసుకొని అందులో ఒక రెండు ఇలాచి యాడ్ చేసుకొని చక్కగా ఇలా మెత్తటి పేస్ట్లా ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఈ తాటి బెల్లం యూజ్ చేసుకోవటం పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకు కూడా ఉదయం పూట కాఫీకి బదులుగా వేడి నీటిలో తాటి బెల్లం యాడ్ చేసుకొని తాగటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. చూడండి, మనకి సేమియా అనేది ఇలా ఉడికితే సరిపోతుందండి. ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలండి. చక్కగా ఇలా కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిపోవాలండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. వేడి మీద అయితే అస్సలు యాడ్ చేయకూడదండి. వేడి చల్లారిన తరువాత మాత్రమే గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ పేస్ట్ని యాడ్ చేసుకొని గరిటతో ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టుకోవాలండి. మనకి సేమియా కూడా ఎయిటీ పర్సెంట్ మాత్రమే కుక్ చేసుకోవాలండి.
పిల్లలైనా పెద్దలైనా ఖచ్చితంగా ఈ రెసిపీ ఒక్కసారి రుచి చూడాల్సిందే అండి. అంత మంచి రుచి ఉంటుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మనం ఇందులో యాడ్ చేసిన ప్రతి ఇంగ్రీడియంట్ ఆరోగ్యానికి చాలా మంచివేనండి. ఖచ్చితంగా ఈ మామిడి పండ్లు దొరికే ఈ సీజన్లో మీరు కూడా టేస్ట్ చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుందండి. మరి ఆలస్యం చేయకుండా ఈ రెసిపీ మీరు కూడా ప్రిపేర్ చేసేసుకోండి. మన ఛానల్లో ఇలాంటి మంచి మంచి రెసిపీస్ చాలా వరకు అప్లోడ్ చేస్తున్నానండి. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you for watching friends. Have a nice.